సార్, 45వ కీర్తన 9వ వచనంలో నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి Ophir అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది అనే మాట ఉంది కదా. ఇప్పుడు వివాహం చేసేటప్పుడు పెళ్లి కుమార్తెను లెఫ్ట్ సైడు నిలబెడతారు. అయితే బైబిల్ పద్ధతి ప్రకారం కూడా లెఫ్ట్ సైడ్ నిలబెట్టడమే కరెక్టా, లేదా ఈ వచనం ప్రకారం కుడి సైడ్ ఏమైనా నిలబెట్టాలా? దీనికి ఏమైనా సందర్భం ఉందా?
అది విషయం ఏంటంటే, లెఫ్ట్కి ఎందుకు నిలబెడతారంటే సెంటర్లో heart of the city, heart of the Indian భూభాగం, ఇండియన్ ల్యాండ్కి, ఇండియన్ ల్యాండ్ ఏరియాకి heart of the India, heart of the nation India is Nagpur అని అంటారు. అట్లాగా హైదరాబాద్కు heart of the city is Abids Centre అంటారు. అలాగా మనిషి ఈ రొమ్ము భాగానికి ఇక్కడంతా ఏంటంటే ఊపిరితిత్తులు, గుండెకాయ, ఇట్లా కాలేయం ఇదంతా దీనికంతా సెంట్రల్ ప్లేసు గుండెకాయ సెంట్రల్ ప్లేస్. అయితే సెంటర్లోనే ఉండదు, అది స్లైట్గా ఎడం వైపు ఉంటుంది. మొత్తం ఇక్కడ వచ్చి ఉండదు. ఎడం వైపు అంటే మొత్తం ఎక్స్ట్రీమ్ లెఫ్ట్కే ఉండదు. మన మిగతా ఇప్పుడు గాల్ బ్లాడర్ కానీ అపెండిక్స్ కానీ అన్నీ ఎక్స్ట్రీమ్ రైట్కు ఉంటాయి. గుండె ఏమో లెఫ్ట్కు ఉంటుంది అంటారు, కానీ లెఫ్ట్ అంటే మొత్తం లెఫ్ట్ కాదు, ఆల్మోస్ట్ సెంటరే, కానీ కొంచెం స్లైట్లీ టువర్డ్స్ లెఫ్ట్. అది హార్ట్ యొక్క ప్లేస్మెంట్. కనుక ఎడమవైపు అనేది హృదయం ఉండే స్థలం అని సూచనగా, భార్య అనేది ఎప్పుడైనా సరే గుండెకాయ ఎటుంటే అటు దగ్గర ఉండాలి అనేది దాని కొరకు మొదటి నుంచి మన దేశ సాంప్రదాయం ఆమె హృదయానికి దగ్గరగా ఉండాలి అనేది సూచనగా పెట్టారు. అయితే ఒక బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ఇది, చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ మీరు రేజ్ చేశారు. పరలోకంలో సంఘం ఎత్తబడిన తర్వాత ఆమె నీ కుడిపార్శ్వమున నిలవబడుచున్నది, రాణి Ophir అపరంజితో అలంకరింపబడి నీ కుడిపార్శ్వమున నిలబడి. హార్ట్కి దగ్గరగా ఉండాలి అనేదేమో భూమి మీద ఇష్యూ, అక్కడేమో కుడి పార్శ్వాన ఉండొచ్చు. ఎందుకు అనంటే the beauty is, భూమి మీద ఆది సంభూతునికి సంఘ కన్యకకు లవ్ అఫేర్ నడుస్తుంది. పరలోకంలో లవ్ అఫేర్ కాదు, సంసారం నడుస్తుంది.
అంత బ్యూటిఫుల్ సబ్జెక్ట్ అది మీరు చెప్పింది. అంతలా గ్రంథం రాయాలి. ఇంకా ఏకము కానోళ్ళు ఏకము కావాలని తహతహలాడేది లవ్ అఫేర్.
ఆ! ఓకే.
అప్పుడు హృదయానికి దగ్గర. కానీ ఏకం అయిపోయిన తర్వాత లెఫ్ట్ రైట్ అనే తేడాలు ఉండవు. ఒకే శరీరం, వారిద్దరూ కాక ఒక మనిషి, మొత్తం వెల్డింగ్ అయిపోయి ఒక బాడీ అయిపోయింది, ఒక మైండ్, ఒక హార్ట్, ఒక స్పిరిట్, ఒక సోల్ అయిపోయినాక రైట్ లెఫ్ట్ అనేది ఏమి లేదు అక్కడ.
ఆ! ఆ!
ఇంకా నేను ఏకమవుతే బాగుండు అని తహతహలాడేది ఉండదు. ఏకమవడంలో ఉన్నటువంటి మహిమను, మాధుర్యాన్ని ఆమె అనుభవిస్తుంటారు, ఆయన కూడా అనుభవిస్తుంటారు.
హ్మ్.
అందుకొరకు ఆ దిక్కులు మార్చారు అక్కడ. అది
<laughs>
that is the secret issue.
Okay. Okay. Okay sir. హ్మ్. ఇగ ఇంత బాగా ఇంకెవరు వివరించరేమో సార్ ఇక. <laughs> Okay.
Thank you very much.
Sir. అంటే ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని పెళ్ళిళ్ళ వ్యవహారము దేశ సాంప్రదాయంలోకి వచ్చిందంటారు.
ఖచ్చితంగా భారతదేశ సాంప్రదాయము చాలా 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 గొప్పది.
హ్మ్.
అందులో ప్రతి చిన్న చిన్న విషయాలలో కూడా ఆధ్యాత్మిక సత్యాలు బోధించబడ్డాయి మనకు. ఆ సందేశ రూపకంగా మౌన సందేశాలుగా అందించబడ్డాయి.
హ్మ్.
దాన్ని మనం 45 years నుంచి గౌరవిస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేస్తే కాలి మెట్టులు పెట్టిస్తాం, మంగళసూత్రాలు కట్టిస్తాం, ప్రమాణాలు చేయిస్తాం, అన్నీ చేస్తాం కదా.
అవును. హ్మ్.
వాళ్ళు అగ్నిసాక్షిగా ప్రమాణాలు చేస్తాం.
ఆ!
మనకు దహించే అగ్ని వంటి దేవుడు ఉన్నాడుగా.
దేవుడే.
కాబట్టి పతియే ప్రత్యక్ష దైవం అంటారు హిందూ సాంప్రదాయంలో.
హ్మ్. హ్మ్.
మరి స్త్రీలారా మీరు ప్రభువుకు లోబడ్డట్టుగానే మీ భర్తకు లోబడమంటే అది కనబడే దేవుడు అన్నమాటే కదా.
హ్మ్.
కాబట్టి నేను ఎవరినో సంతోషపెట్టాలి, ముఖస్థుతి చేయాలనే ఉద్దేశం కాదు. To the core of my being, I'm an admirer of Indian culture. నేనేం ఇది వెటకారం కాదు, ఇంకెవరినో సంతోషపెట్టాలని ముఖస్థుతి కాదు. నేను I'm a great admirer of Indian culture. ప్రతి చిన్న చిన్న విషయాలు ఇండియన్స్ తిట్టుకునే తిట్లలో కూడా ఆధ్యాత్మిక సత్యాలు ఉంటాయి.
హ్మ్.
రే నీ తాడు దిగా అని అంటారు.
<laughs>
సొలొమోను చెప్తాడు ప్రసంగం, వెండి త్రాడు తెగిపోవు అని అంటాడు.
ఆ! ఆ! అవును.
ఆధ్యాత్మిక సత్యాలు ఉంటాయి.
ఆ!
కనుక భారతదేశం చాలా గొప్ప. మిగతావి అసలు మన దేశం యొక్క కాలిగోటికి కూడా సరిపోదు. కల్చర్, మన సాంప్రదాయాలు ఇవన్నీ గొప్ప. అయితే అన్నీ కలిగి ఉండి వేదములలో ఉన్నటువంటి నాదబ్రహ్మమును వీళ్ళు గ్రహించలేకపోతున్నారు, అదే బాధ.
హ్మ్.
కల్చర్ను గౌరవిస్తే ఇక్కడ చెప్పిన మోక్ష మార్గాన్నే వెంబడించాలి, అదే కల్చర్ అనుకుంటున్నారు. కల్చర్ వేరు, మోక్ష సాధన మార్గాలు వేరు. ఈ రెండు ఆధ్యాత్మికం. కల్చర్ అంటే సామాజికం. మోక్ష సాధన కొరకు మాత్రం క్రీస్తు తప్ప ఇంకొక దారి లేదు అని అనగానే వీళ్ళకి మనం శత్రువు అయిపోతున్నాం. అరే అది వేరు, ఇది వేరు subject Babu. I can believe in Christ and still be a good Indian patriotic citizen. క్రీస్తుని నమ్మినా నేను దేశభక్తుడనై ఉండగలను అనేది వీళ్ళు గ్రహించలేకపోతున్నారు. నువ్వు దేశభక్తుడు అయితే ఆ వేరే దేశం దేవుణ్ణి వదిలేయాలి అని మూర్ఖంగా మాట్లాడుతున్నాను. నేను అది అంగీకరించను. అది
ఈ వచనాన్ని బట్టి ఎవరైనా కుడి పార్శ్వమున నిలబెట్టి వివాహము చేస్తే దాన్ని శాస్త్ర ప్రకారంగా ఒప్పుకోవద్దా? ఎలా చూడాలి?
ఒప్పుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎటైనా కూర్చోవచ్చు,
ఓకే, పెళ్ళి అయ్యేంత వరకు మాత్రము లెఫ్ట్కు ఉండాలి.
లెఫ్ట్కి ఉండాలి. అంటే ఇంకా ఇంకా కలవనటువంటి సంఘము ఆది పురుషుడు, ఆది సంభూతుడు, ఇంకా కలుసుకోలేదు, ఏకము కాలేదు అన్న సిచ్యువేషనే వివాహ వేదిక మీద కూడా ఉంది. శోభనం తర్వాత వాళ్ళు ఏక శరీరమైనాక వాళ్ళ ఇష్టం వచ్చిన డైరెక్షన్లు ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం, ఒకటే మనిషి
<laughs> ఒకటే మనిషి.
కదా.
ఓకే, అప్పటి వరకు మాత్రం లెఫ్ట్కి నిలబెట్టి పెళ్లి చేయాలి.
అదే శాస్త్ర సమ్మతం, అది న్యాయ సమ్మతం, తర్క సమ్మతం. ఇప్పుడు డైరెక్ట్గా పిల్లని అడగండి, నీ భర్త హృదయానికి దూరం ఉంటావా దగ్గర ఉంటావా అని.
ఓకే.
ఖచ్చితంగా సార్ లెఫ్టే ఉంటానంటారు. అబ్బాయిని అడగండి, నీ భార్య నీ హృదయానికి దగ్గర ఉండాలా దూరం ఉండాలా? లేదు సార్ నాకు దగ్గర ఉండాలంటాడు. హృదయానికి దగ్గర ఉండాలి, కానీ కుడి భుజానికి దగ్గర ఉండి ఏం ప్రయోజనం?
ఒక్కసారి.